అసలు బలరాముడు ఎవరు? బలరాముడు కేవలం శ్రీకృష్ణుని అన్నయ్య మాత్రమే కాదు, మనలోని ఆధ్యాత్మిక బలం మన మనస్సులో నిలకడ కావాలంటే ఆ బలరాముడి ఆశ్రయమే మనకు మొదటి మెట్టు. Hare Krishna. కృష్ణుడు బలరాములు ఇద్దరూ పక్కపక్కనే నిలబడితే ముందుగా మీరు ఎవరికి నమస్కరిస్తారు? శ్రీకృష్ణుడికా? కాదు, మనం ముందు బలరాముడికి నమస్కరించిన తర్వాతే కృష్ణుడికి నమస్కరించాలి. ఎందుకు? శ్రీకృష్ణుడు కదా పరమాత్ముడు, భగవంతుడు, ఆయనను కదా మనం స్మరించాలి, నమస్కరించాలి. అంటే మన వైష్ణవ సాంప్రదాయం ఏమని చెప్తుందంటే, గురువు గోవిందుడు పక్కపక్కనే నిలబడితే భగవంతుని కంటే ముందే గురువుకు నమస్కరించమని చెబుతుంది. ఎందుకంటే గోవిందుని గురించి తెలిసిన గురువుకి నమస్కరించకపోతే గోవిందుడు అంటే ఎవరు మనకెలా తెలుస్తుంది? అందుకే మనం బలరాముడికి ముందుగా నమస్కరించాలి. అసలు బలరాముడు ఎవరు? బలరాముడు కేవలం శ్రీకృష్ణుని అన్నయ్య మాత్రమే కాదు, శ్రీమద్ భాగవత పురాణం ప్రకారం బలరాముడు శ్రీకృష్ణుడి యొక్క మొదటి విస్తార రూపం. శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా భగవంతుడైతే వ్యక్తిత్వ విస్తరణ బలరాముడే. అందుకే బలరాముడిని ఆది గురువు, సంకర్షణుడు, శేషశాయి, ఆధ్యాత్మిక బలప్రదాత అనే పేర్లతో పిలుస్తారు. గురువు ఆశ్రయం లేనిదే భగవంతుని కృపను పొందటం అసాధ్యమైన పని. బలరాముడు భగవంతుని వైపున నిలిచే శక్తి మాత్రమే కాదు, భగవంతుని యొక్క అత్యుత్తమ సేవకుడు. అతనికి మాత్రమే తెలుసు భగవంతునికి సేవ ఎలా చేయాలో. అందుకే యుగ యుగాలుగా ఆ బలరాముడు భగవంతునికి సహచరిగా ఉంటూ వచ్చారు. త్రేతాయుగంలో లక్ష్మణుడిగా వచ్చి శ్రీరాముణ్ణి సేవించాడు. ద్వాపరయుగంలో బలరాముడిగా వచ్చి కృష్ణుడికి అన్నయ్యగా, స్నేహితుడిగా, రక్షకుడిగా సహకరించాడు. కలియుగంలో నిత్యానంద ప్రభుగా వచ్చి శ్రీకృష్ణుడి అవతారమైన శ్రీ చైతన్య మహాప్రభుతో కలిసి ధర్మాన్ని ప్రచారం చేశారు. శ్రీ మహావిష్ణువుకి ఆదిశేషుడిగా మారి సేవించారు. అందుకే balarama నిత్య సహచారి, ఆ పరమేశ్వరునితో జన్మల తరబడి శాశ్వతమైన అనుబంధం కలిగిన వాడు. శ్రావణ పౌర్ణమి పరమ పుణ్యమైన రోజున వసుదేవుడు దేవకీల ఏడవ సంతానంగా గర్భంలోకి ప్రవేశించిన బలరాములు యోగమాయా శక్తి వలన రోహిణీదేవి గర్భంలోకి సంక్రమింపబడ్డారు. అందుకే అతనికి సంకర్షణుడు అనే పేరు కూడా ఉంది. బలరాముడు అంటే బలానికి ప్రతీక. కానీ ఇది భౌతిక బలం కాదు, ఇది మనలోని ఆధ్యాత్మిక బలం. రామ అంటే భక్తిలో ఆనందం. మన హృదయాన్ని, మనస్సుని, ఆలోచనల్ని భగవంతుని వైపు మళ్లించాలంటే అవసరమైన మొదటి శక్తి ఆధ్యాత్మిక బలం. దీన్ని ప్రసాదించేవారే ఆ బలరాముడు. ఈ విషయాన్నే విశ్వగురు srilaprabhupada కూడా మనకు బోధించారు.
వృందావనంలో ఎందుకు కృష్ణుడితో పాటు బలరాముణ్ణి కూడా ప్రతిష్ఠించారు అని అడగగా ప్రభుపాదుల వారన్నారు, బలరాముని కృప లేకుండా ఎవరూ ఆ శ్రీకృష్ణుడి దగ్గరికి చేరలేరు. బలరాముడు ఆది గురువు. ఆయన ద్వారా వచ్చే శుద్ధ బలంతోనే మనం భగవంతుని సేవ చేయగలుగుతాం. కృష్ణుడు నీలివర్ణంలో ఉంటే బలరాముల వారు తెలుపు వర్ణంలో నీలిరంగు దుస్తులను ధరించి ఒకవైపు హలము, మరొక వైపు గదను పట్టుకొని ఉంటారు. కృష్ణుని లీలలు మాధుర్యంతో ఆనందంతో నిండి ఉంటే బలరాముని లీలలు రక్షణా బలంతో కరుణతో నిండి ఉంటాయి. కృష్ణ లీలలకు వేదికను సిద్ధం చేసే శక్తి కూడా ఆ బలరాముడే. భక్తుల పట్ల ఎంతో సున్నితంగా ప్రేమతో ఉంటారు. కానీ దుష్టుల పట్ల మాత్రం కఠినంగా శక్తివంతంగా వ్యవహరిస్తారు. ఒకసారి యమునా నది తన ఆజ్ఞను పాటించకపోవడంతో బలరాముడు తన హలాన్ని ఉపయోగించి ఆ నదిని లాగించాడు. ఇంతటి శక్తి ఆయనదే. ఒకప్పుడు గోకులంలో ప్రలంబాసురుడు అనే రాక్షసుడు గోపబాలుని వేషం వేసుకుని కృష్ణుడిని చంపేందుకు వచ్చినప్పుడు అతని కుట్ర తెలుసుకున్న బలరాముడు ఒక్క దెబ్బతోనే అతన్ని వధించి ఈ లీలకు రంగం సిద్ధం చేసి కృష్ణుడిని రక్షించాడు. ఇది కేవలం సాధారణ లీల కాదు. అలాగే భక్తుడిని అనే వేషం వేసుకున్న వారు భౌతిక మాయకు లొంగిపోతుంటే ఆ మాయ నుండి విముక్తుల్ని చేయగల శక్తి బలరాముడికే ఉంది. అతనే మనకు ఒక గురువును కూడా పంపించగలరు. మనలోని అహంకారం, దురాలోచనలు ఎన్ని రూపాల్లో వచ్చినా వాటిని ధర్మబలంతో అధిగమించే శక్తి మనకు బలరాముడి ద్వారా లభిస్తుంది అనే సంకేతం. మహాభారత కాలంలోనూ బలరాముడి పాత్ర ఎంతో విశిష్టమైనది. దుర్యోధనునికి ఆయనే గదయుద్ధ విద్య నేర్పించాడు. కానీ కురుక్షేత్ర యుద్ధ సమయంలో బలరాముడు ఎటువంటి పక్షపాతం లేకుండా యుద్ధానికి దూరంగా వెళ్ళి తీర్థయాత్రలు చేశారు. అంతటి బలమున్న శాంతిని, సమానత్వాన్ని ఎంచుకోవడం వారి గొప్పతనానికి నిదర్శనం. బలరాముని ఆయుధాలు హలాయుధం అండ్ ముసలం. ఇవి ఆధ్యాత్మిక శక్తి మరియు శుద్ధిపరిచే ప్రక్రియకు సూచకాలు. హలాయుధంతో మన హృదయ భూమిని సాగు చేసి మనలోని దుర్గుణాలను తొలగించి భక్తి అనే విత్తనాన్ని నాటుతారు. ముసలం అనే ఆయుధంతో మనలో ఉన్న అహంకారాన్ని ఛేదిస్తారు. కనుక మన భక్తి మార్గంలో ముందుకు వెళ్ళాలంటే ఆ బలరాముని అనుగ్రహం తప్పనిసరి. అందుకే నిత్యానంద ప్రభు కూడా ఇలా చెప్పారు, నిత్యానంద ప్రభు చరణ సేవ విన నిత్య రాధాకృష్ణ పావేనాయ్. అంటే బలరాముని కృప లేకుండా మనం ఎప్పటికీ భగవత్ ప్రేమను పొందలేము. దీనికి ఉదాహరణే లక్ష్మణుని ఆశ్రయించిన ఆ సుగ్రీవునికి, నిత్యానంద ప్రభువుని ఆశ్రయించిన ఆ రఘునాథదాస గోస్వామికి ఆ భగవంతుని ఆశ్రయం, విజయం లభించాయి. మన జీవితంలో భక్తికి పునాది కావాలంటే, మన మనస్సులో నిలకడ కావాలంటే ఆ బలరాముడి ఆశ్రయమే మనకు మొదటి మెట్టు. Hare Krishna.